నమస్తే అండి. పాలకూర ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పాలకూరను తినటం వలన శరీరానికి కావలసిన పోషకాలన్నీ సమకూరుతాయి. అందుచేతనే దీనిని పోషకాల గని అని అంటారు. పాలకూరలో విటమిన్ ఏ, విటమిన్ సి, ముఖ్యంగా విటమిన్ కే కూడా ఉంటుంది. Prostate, calcium, iron, folic acid, potassium సమృద్ధిగా లభిస్తుంది. సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ తినవలసిన ఆకుకూర పాలకూర. పాలకూర అన్నప్రాసన నుండి పిల్లలకు కొద్ది కొద్దిగా అందించమని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఎదిగే పిల్లలకు పెడితే పెరుగుదల బాగుంటుంది. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటము వలన నేత్ర సంబంధిత వ్యాధులు దరిచేరవు. కంటి చూపు మెరుగవుతుంది. వయసు పైబడటము వలన వచ్చే కంటి సమస్యలు రావు. శారీరక శ్రమ అధికంగా చేసేవాళ్ళు పాలకూరను తినటము వలన మంచి ప్రయోజనం ఉంటుంది. స్త్రీలకు వచ్చే ఎనీమియా రాకుండా ఉంటుంది. స్త్రీలు పాలకూరను తినటము వలన ఆరోగ్యం బాగుంటుంది. వారంలో రెండు మూడు సార్లు తీసుకుంటే రక్తం సమృద్ధిగా తయారవుతుంది. రక్తనాళాలను విస్తరించి రక్తం సాఫీగా వెళ్ళటానికి దోహదపడుతుంది. మలబద్ధక సమస్య ఉన్నవారు పాలకూరను తింటే సమస్య తగ్గుముఖం పడుతుంది. గుండె ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. అలాగే శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. పాలకూరలోని పోషకాలు రక్తపోటును నియంత్రించటానికి, హృదయ స్పందన రేటును తగ్గించటానికి సహాయపడుతుంది. మెదడు పనితీరు మెరుగవుతుంది. పాలకూరను తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మెదడు పనితీరులో వేగం పెరిగి మనిషి యాక్టివ్గా ఉంటాడు. పాలకూరలో తక్కువ క్యాలరీలు, అధిక పోషక విలువలు కలిగి ఉండటము వలన ఆరోగ్య ప్రయోజనాల నిలయంగా పేరుగాంచింది. పాలకూరలో ఉండే ప్యూరిన్ శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ పరిమాణం ఎక్కువగా ఉంటే కీళ్ల నొప్పుల సమస్య పెరుగుతుంది. అందువలన యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు లేదా కీళ్ల నొప్పులతో బాధపడేవారు పాలకూర తినకూడదు. పచ్చి పాలకూరను సలాడ్స్లోను, సూప్స్లోను కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవారు అసలు తినకూడదని అంటారు. ఉడికించిన పాలకూరలో ఎటువంటి సమస్య ఉండదని పెద్దలు చెబుతారు. పాలకూర ఆకుకూరల్లోకెల్లా మంచి రుచిగల ఆకుకూర.
దీనిని పప్పులో వేసి వండుకున్న, పన్నీర్లో వేసి వండుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని బాల్కనీలలో చిన్న చిన్న కుండీలలో కూడా చక్కగా పెంచుకోవచ్చును. ఆరోగ్యమే మహాభాగ్యము.